బాబాకి సంబంధించిన రచనలన్నింటిలో సాయి సచ్చరిత్రే గొప్పది. సచ్చరిత్రను పారాయణం చేయడం అంటే బాబా ఉపదేశాలు, బోధనలు, నీతుల్ని ఆకళింపు చేసుకోవడం, ఆకళింపు చేసుకుని మనల్ని మనం సంస్కరించుకోవడం, తన పట్ల పరిపూర్ణమైన శ్రద్ధను, విశ్వాసంతో కూడిన భక్తినే బాబా భక్తుల నుంచి ఆశిస్తారు. నిరంతరం తనని జపించే వారిని సప్త సముద్రాలు దాటిస్తానని, వారి కష్టాలు కడతీరుస్తానని స్వయంగా బాబాయే చెప్పారు. అటువంటి బాబా సచ్చరిత్ర పారాయణం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించక తప్పదు. పారాయణం ప్రారంభించే రోజు శుచిగా తలస్నానం చేయాలి. పారాయణం చేసే సమయంలో ఎవరితోనూ మాట్లాడకూడదు. పారాయణానికి ఆటంకం కలిగించే ఎలాంటి వస్తువుల్ని దగ్గర ఉంచుకోకూడదు. సచ్చరిత్ర పారాయణానికి కులమతాలు లేవు, వయోభేదాలు లేవు, లింగభేదం లేదు. ఎవరైనా దీనిని పారాయణం చేయొచ్చు. కడతేరని సమస్యలతో బాధపడేవారు సాయి సచ్చరిత్రను వారం రోజుల పాటు పారాయణం చేస్తే ఫలితం ఉంటుంది. పారాయణాన్ని పొద్దున్నే ప్రారంభించాలి. ప్రత్యేక సంకల్పంతో పారాయణం చేయదలిస్తే ఆ వ్యక్తి పేరుపై లేదంటే సమస్యను ఉద్దేశించి ఒక్కరోజు పారాయణాన్ని పూర్తి చేయాలి. పారాయణానికి ముందు యథాశక్తి బాబాకి నైవేద్యం పెట్టాలి. అలాగే మనలోని అహంకారాన్ని, అసూయ, ద్వేషాలను పక్కన పెట్టాలి. బాబా రూపాన్ని గుండెల్లో ప్రతిష్ఠించుకుని సచ్చరిత్రను పారాయణం చేస్తే అభిష్టాలు ఇట్టే నెరవేరుతాయి. పారాయణం అనంతరం సచ్చరిత్రను దానం చేయాలి. వారి చేత కూడా సచ్చరిత్రను పారాయణం చేయించగలిగితే అంతకన్నా మించింది లేదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.